హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
ఫ్రెండ్స్, మా తెల్లోడి పిల్లలు వీటి అరుపుల వల్ల పొద్దున్నే వీటిని ఓపెన్ చేసి ఫీడ్ ఇవ్వాల్సి వస్తుంది. ఊరంతా వినపడేలాగా ఎలా అరుస్తాయంటే ఈసారికి నెమలి బ్రీడ్ తీపిచ్చలేదు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా మా నెమల పిల్లలు కూడా వస్తాయి. ఫస్ట్ నుంచి నేను చెక్ చేసుకుంటూ ఉన్నాను దేని దేనికి ఎలాంటి కలర్స్ వస్తున్నాయని. అలా నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ ఎర్రోడి పిల్లలు దిగిపోయినాయి. ఇంకా నెక్స్ట్ కక్కిరాయి పిల్లలు వస్తాయి అన్నమాట ఈ నెల ఆఖరి లోపల. కర్రోడు ఇప్పుడిప్పుడే పొదగడానికి ఇంకా సిద్ధపడుతున్నాడు. మంచి శివంగుల్లాగా ఉన్నాయి. చెయ్యి లోన పెట్టి ఫీడ్ ఇస్తుంటే తెగ కొరికేస్తున్నాయి. యాక్చువల్లీ దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి. కక్కిరాయి వచ్చినట్టు ఉంది. అలాగే మన తెల్లోడి నెమలు కూడా వచ్చిందేమో డౌట్గా ఉంది. చిక్స్ని 2 మంత్స్ మనం జాగ్రత్తగా కాపాడుకోగలిగితే డెఫినెట్గా మనకి వీటి కలర్స్ ఏంటని తెలిసిపోతుంది. విజయవంతంగా 5 రోజులు పూర్తి చేసాము. ఇంకా మనం 1 మంత్ కంప్లీట్ చేస్తే ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ పవర్ అనేది వచ్చేస్తుంది వాటికి. నెక్స్ట్ వీటి కోసం నాటిన ఆకుకూరల తోటలో వదిలేస్తాను తల్లి పిల్లల్ని. మనుషుల్లో అయినా జంతువుల్లో అయినా ఏ జీవరాశులైనా సరే తల్లి ప్రేమ నిజంగా వెలకట్టలేనిది. ఎంత ఫీడ్ తీసుకెళ్లి వేసినా ఏదన్నా ఫీడ్ దగ్గర దాన్ని దింపినా సరే ఆ ఫీడ్ అంతా పాపం పిల్లలకే పెడుతుంది కానీ సరిగ్గా తినట్లేదు. అందుకనే పిల్లల్ని బోన్లో ఉంచేసి తల్లికి మాత్రం సపరేట్గా బలమైన ఫీడ్ ఇద్దామని చెప్పి పెడుతుంటే పాపం తినకుండా బిడ్డల కోసం తీసుకెళ్ళిపోతుంది. మ్యాక్సిమం 2 మంత్స్ దాకా కాపాడుకుంటుంది. తర్వాత ఇంకా మళ్ళీ గుడ్లు స్టార్ట్ అయిపోతే పిల్లల్ని వదిలేస్తుంది. ఇదే ఫ్రెండ్స్ మనం నాటిన ఆకుకూరల తోట మొత్తాన్ని పెద్దగా అయిపోయినాయి. తోటకూర, గోంగూర వేసాను, అలాగే కొత్తిమీర కూడా. ఇప్పుడు ఇవన్నీ నేను మన కోళ్ళకి ఆరోగ్యం కోసం అనమాట ఇలా నాటాను. డేలో మనం ఇచ్చే ఫీడ్తో పాటు ఇవి కూడా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటే వాటికి కొద్దిగా జీర్ణశక్తి అనేది బాగుంటుంది. ఇవి కాకుండా అప్పుడప్పుడు నేను ఎప్పుడు చెప్పిన మాదిరిగానే ఆవకాయ అన్నం, ఉల్లిపాయలు ఇలాంటివి కూడా వేస్తూ ఉంటాను. కర్రోడు నా కన్ను కప్పి ఎప్పుడు దూరుతున్నాడో ఈ తోటలో దూరిపోతున్నాడు. మొత్తం అంతా చిందరవందర చేసేస్తున్నాడు. ఆల్రెడీ ఇంతకుముందు ఇదే ప్లేస్లో నాటాను, కానీ ఇలా వచ్చేసి చిందరవందర చేసేస్తున్నాను. మొత్తం ఈసారి కొద్దిగా సేఫ్టీ తీసుకున్నాను. బట్ అయినా కానీ ఎగిరి దూకొచ్చి మరి కర్రోడు మాత్రమే తినేస్తున్నాడు. సేఫ్టీతో నెల రోజులు జాగ్రత్తగా పెంచుకుంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత వచ్చింది. ఇప్పుడు ఇవి తీసుకెళ్లి మా కోళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాను. సీజన్ వస్తుందని వీటికి కూడా అర్థమైపోయిందో ఏంటో నెమలి ఇది కలిసి గట్టిగానే దెబ్బలాడుకున్నారు. దాని కొప్పు దగ్గర బాగా పరిశీలించండి ఫ్రెండ్స్, బాగా రెడ్గా ఉంటుంది. ఫస్ట్ నెమలిని రిలీజ్ చేశాను. ఎప్పుడు వెళ్ళిపోయిందో దీని మీద దాడి చేయడానికి వెళ్ళిపోయింది. ఇంక మామూలుగా లేదు, ఏమాత్రం కొద్దిగా లేట్ అయ్యి ఉంటే నెమలికి దబిడి దిబిడే. ఎందుకన్నానంటే చూడడానికి రెండు ఇంచుమించుగా ఒకలా కనపడుతున్నా దాని పంజా పవర్ ఎక్కువ తెల్లదానికి అని చెప్పి నెమల్ని తక్కువ అంచనా వేయడానికి లేదు. ఎందుకంటే దాని కాటాలు సూదుల్లాగా పెద్ద పెద్ద వచ్చేసి ఉన్నాయి. స్పీడ్ స్పీడ్గా అలర్ట్ అయ్యి రెండింటిని పక్కకి ఎడదీసేసి ఇదిగోండి ఇలాగ పసుపు అది రాయాల్సి వచ్చింది. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను పెంచిన తోటకూరని ఇలాగ మా వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాను. రోజులో ఏదో ఒక పూట ఖచ్చితంగా ఇస్తాను ఇలాగా. కర్రోడికి తెల్లోడికి అయితే బాగా ఇష్టం అనమాట, బాగా తింటాయి ఇవి. బయటికి అలవాటు చేయకుండా ఇలా లోన నేనే తోటలాగేసి అన్నిటిని దాంట్లోకి అలవాటు చేశాను. ఇన్ కేస్ ఎప్పుడైనా బయటికి వెళ్ళిపోతే శత్రువుల దాడి జరగకుండా లోనే వాటికి అలవాటు చేశాను. తెల్లోడి పిల్లలు మంచి హుషారు మీద ఉన్నాయి. వీటికి ఏమాత్రం చేత్తో ఫీడ్ ఇవ్వాలని చూస్తే మాత్రం చేతిని పొడుచుకుని పొడుచుకుని తినేస్తున్నాయి. పైకి తీసేద్దాం అనుకున్నాను, మన తోళ్ళు పట్టుకుని పైకి అలా ఏలాడుతూ వచ్చేస్తున్నాయి. ఎంత ఫాస్ట్ గా ఉన్నాయి ఇవి. వీటిని నేను చూసుకునే టైం 1 మంత్ తర్వాత తల్లికి వదిలేస్తాను. కక్కరాయి, నెమలి, మన తెల్లోడు ఓకే, కానీ ఈ రెడ్ కలర్ ఏంటనేది అర్థం కాలేదు నాకు. సేమ్ మన ఎర్రోడుకు కూడా ఫస్ట్ పుట్టిన పిల్ల కూడా అలాగే ఉంది. 2 పిల్లలు అయితే వచ్చినాయి సేమ్ ఒకే కలరు, కానీ ఒకటి తెల్లోడు పడింది, ఒకటి ఎర్రోడు పడింది. వీటి కోసం నేనే రెడీ చేసుకున్న ఫీడ్ అనమాట. చూడండి ఎలా ఎగబడి ఎగబడి తింటున్నాయో. అక్కడ వాటర్ తాగుతున్నాయి కదా, దాంట్లో బెల్లము, పసుపు ఇవన్నీ మిక్స్ చేసి ఇస్తూ ఉంటాను. అలా చిక్స్ ఇంచుమించుగా 2 వీక్స్ 1 మంత్ దాకా మనమే జాగ్రత్తగా కాపాడుకోవాలి, లేకపోతే డిసీజులు వచ్చి చనిపోతూ ఉంటాయి. బొడ్డోడే కానీ మహానుభావుడు, వీడు ఎంత చురుకైనోడంటే వచ్చిందే ఒక్క పిల్ల. 10 పిల్లలు ఒక ఎత్తు అయితే ఇది ఒక్క పిల్ల ఒక ఎత్తు. ఎందుకంటే తెగరుతూ ఉంటుంది అనమాట. ఆ పెద్ద పిల్లల సౌండ్ తక్కువగా ఉంటుంది, ఈ ఒక్క పిల్ల సౌండ్ మాత్రం 10 పిల్లల సౌండ్లా వినపడతా ఉంటుంది. ఫోన్లేరా బొడ్డోడా, నీకెవరో ఫ్రెండ్స్ లేరు అనుకున్నాను, కానీ నీ వెనకాల ఉన్న గుడ్లోంచి పిల్లలు తీపిచ్చాను, రేపటి నుంచి ఆటలతోనే దోస్తి చేయి. దీని తల్లిని అనుకుంటుంది, నువ్వు తింటమేనా కెలుక్కొని నాకు పెట్టేది ఏమైనా ఉందా అని. చూడండి దాని వాటం చూస్తే అట్టగే ఉంది, ఇటు వస్తుంది అటు పారిపోద్ది, ఇటు వస్తుంది అటు పారిపోద్ది. ఏదేమైనా మన ఎర్రోడి పిల్లల్ని కూడా జాగ్రత్తగా ఇన్క్యుబేటర్ రెడీ చేసుకొని దించేసాను ఫ్రెండ్స్. దానికోసం ఇంచుమించుగా 10 రోజులు నిద్ర లేదనమాట నాకు. ఎందుకంటే ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా పిల్లలు గుడ్లోనే చనిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే కోడి తగినంత హీట్ని ప్రొడ్యూస్ చేసి కరెక్ట్గా టయానికి పిల్లల్ని తీసుద్ది, బట్ మన వల్ల కాదనమాట. అందుకనే 1000 కళ్ళు ఆ గుడ్ల మీదే వేసి చాలా జాగ్రత్తగా గుడ్లోంచి బయటకు వచ్చేంత వరకు నీట్గా చూసుకొని కాపాడుకున్నాను. డెఫినెట్గా మరొక వీడియోలో నా ఎక్స్పీరియన్స్ అంతా షేర్ చేస్తాను. చాలామందికి చాలా డౌట్స్ వచ్చినాయి, ఎందుకంటే అసలు పిల్ల ఎలా తెలుసుద్దన్నా, గుడ్లో పిల్ల ఉన్నట్టు, ఆ పిల్లల్ని అసలు అలా మనం ఇంక్యుబేటర్ రెడీ చేసుకొని బయటికి తీపియొచ్చా అని చాలామందికి డౌట్స్ వచ్చినాయి, కామెంట్స్ కూడా చేశారు. డెఫినెట్గా నా ఎక్స్పీరియన్స్, నేను ఎలా వాటిని బతికించుకోగలిగాను అనేది క్లియర్గా వివరిస్తాను ఫ్రెండ్స్. గంపలో ఉన్న హోల్స్ నుంచి బయటకు వచ్చేస్తున్నాయని మన గాబు చుట్టూ గ్రీన్ మ్యాట్ ఏర్పాటు చేసుకున్నాను. అప్పటి నుంచి ఏదో తెలియని భారం కిందకి దిగిపోయినట్టు హ్యాపీగా ఉంది. ఫస్ట్ ఫస్ట్ ఎప్పుడు మన బొడ్డోడికే ఫీడ్ అనేది ఇస్తూ ఉంటాను, కానీ తెల్లోడి పిల్లలు ఎప్పుడు వచ్చినాయో వాటి గోల భరించలేక ముందు వాటికి ఇచ్చేసి తర్వాత మా బుడ్డోని లేపాల్సి వచ్చింది. నిజానికి ఒక 4 నెలలు వెనక్కి వెళ్ళి మన వీడియోలు చూడండి ఫ్రెండ్స్, వీడు ఎంత చిన్న పిల్లోడో ఇప్పుడు ఎంత అయ్యాడు అనేది. ఆ బుడ్డోడికి పెద్ద స్టోరీయే ఉంది. కాకులు ఎత్తుకు వెళ్ళిపోయి ఎక్కడో కంచెల్లో పడేసి ఉంటే తీసుకొచ్చాను, ఇప్పుడు ఇంత హైట్ అయితే వచ్చున్నాడు. నిజంగా ఒకసారి రివైండ్ చేసుకొని చూసుకుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకే. మ్యాక్సిమం నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం మన తెల్లోడి పిల్లలే ఎక్కువగా కనపడతాయి అనుకుంటున్నాను ఈసారి. కర్రోడు కూడా వచ్చేసినట్టే ఆల్మోస్ట్ పొదుగుడికి, త్వరలోనే దీన్ని కూడా పొదిగిస్తాను. లాస్ట్ టైం మన ఈ 2 నెమళ్ళు వెళ్ళిపోయినాయి, ఈసారి మళ్ళీ వచ్చారు. ఎందుకంటే ఇవి బాగా పందెం చేసినాయి అంట.
సో మన దగ్గర ఇవ్వడానికి లేవు, ఇది ఒక్కటే ఉంది. నెక్స్ట్ టైం రెడీ చేస్తానని చెప్పి వచ్చిన వాళ్ళని వెనక్కి పంపించాల్సి వచ్చింది. కానీ ఈసారి మాత్రం చాలా రసవత్తరంగా ఉంటుంది. మొత్తం తెల్లవాళ్లే కనపడతారు మన దగ్గర. ఇంకోటి కక్కిరాయికి కూడా ఎటువంటి వస్తాయని చూడాలి. ప్రజెంట్ మన ఎర్రోడి దిగిన పిల్లల్లో కూడా ఏమేమి ఉన్నాయో చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇద్దరు తెల్లోళ్ళు ఇక్కడే కలిశారు కాబట్టి నాకు క్లారిటీ ఉంది, మిగతా ఇక్కడ కలవలేదు. కక్కిరాయి ఆల్రెడీ తెచ్చిన దగ్గరే బ్రీడ్ జరిగింది. ఎర్రోడు అయితే ఆల్రెడీ జరిగిపోయి మనకి దాంతోపాటు గుడ్లు వచ్చాయి. సో వాటి పిల్లలు చూసేదాకా కూడా మనకి క్లారిటీ రాదు. దీని అయితే చెప్పేవచ్చు తెల్లోడి. బాగా అబ్జర్వ్ చేస్తే మన ఎర్రోడికి కూడా తెల్లోడి పడినట్టు ఉన్నాయి కలర్లు. ఈసారికి నెమల్ని ఆపాను, ఎందుకంటే దాన్ని యుద్ధానికి పంపిస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ టైం నెమళ్ళు అయితే వస్తాయి మనకి. దాని కళ్ళు బట్టే చెప్పేవచ్చు, చాలా కోపంగా చూస్తూ ఉంటది. అలాగే దాని ఎదురుగా కొత్త పుంజు ఏదైనా కనపడినా సరే ఎగబడి ఎగబడి మరీ వెళ్ళుద్ది అనమాట. ఈ రెండిట్లకి గట్టి పోటీ అయితే ఉంది. బట్ ఇది దానికంటే పెద్దది కాబట్టి నేనే ధైర్యం చేయలేకపోతున్నాను. దాని కాటాలు పొడుగ్గా ఉన్నాయి. నెక్స్ట్ టైం ఖచ్చితంగా అవి తీసేసి అప్పుడు ట్రై చేస్తాను ఒకసారి. మొత్తానికి రెండిట్లకి ముక్కులు పగిలినాయి. దీని తప్పేం లేదు పాపం, అదే హుషారు గలది. నేను కొద్దిగా పక్కకి వెళ్ళాను, ఎప్పుడు వెళ్ళిందో వెళ్ళిపోయి దీని మీదకి దెబ్బలాటగా అయిపోయింది. చూడరా చూడు, నువ్వు చేసిన పనికి అందమైన నా ముక్కు ఎలా తయారైందని చెప్పి ఎలా చూస్తుందో చూడండి. ఇంకా ఈసారి నిర్లక్ష్యంగా ఉన్నావు అనుకో, నీ నెమలకి తోలు తీస్తా అన్నట్టు చూడండి ఎలా చూస్తుందో కోపంగా. దీని శత్రువు ఎదురుగా ఉంటే దీని మొహం ఎరుపెక్కిపోద్ది ఇలాగ. అట్లా చూడకరా బాబు, నిన్ను కాదు పక్కన ఎవడో వెళ్తుంటే ఆడిని అన్నాలే. దాని ముందు ఏమైనా వంకరగా మాట్లాడితే అలాగే చూస్తా ఉంటది అది. తెల్లోడి పిల్లలకి రెక్కలు వచ్చేసినాయి కదా చూడండి, ఎంత స్పీడ్గా ఎగిరి బయటకు వచ్చేస్తుంది తల్లి కంటే ముందు. కానీ పాపం ఎక్కడున్నా సరే ఫస్ట్ నుంచి నేనే చాలా ప్రేమగా పెంచాను కదా, దగ్గరికి వచ్చేస్తాయి పిలవంగా. జనవరి ఎండింగ్ మన కక్కిరాయి పిల్లల్ని చూడబోతున్నాము. నేను కూడా చాలా ఎక్సైట్మెంట్ తో ఎదురు చూస్తున్నాను ఎలాంటివి దిగుతాయని. ఏంట్రా చూపు, జాగ్రత్తగా నీ గుడ్లు నీకు ఇచ్చేసా, మంచిగా నా పిల్లలు నాకు ఇచ్చేసి. దిగులు పడకరా సహోదరా, త్వరలో నీ ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు. పాప మా ఎర్రోడు దీన్ని ఒక్కదాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటున్నాడు. దొడ్డికాళ్ళు వేసుకుని నడిచినట్టు భలే డింగ్ డింగ్ నడుచుకుంటూ ఉంటది. దీన్ని నడక చూస్తే భలే ఫన్నీగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, దీని కలర్ చూసి పెద్ద అయిన తర్వాత ఏ రంగు పడుతుందో ప్లీజ్ ఒకసారి తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. మా ఎర్రోడు పిల్లల్ని చూస్తుంటే నెమల్లోనూ సేతుబాలు ఉన్నట్టు డౌట్ గా ఉంది. మూడు పిల్లలేమో తెల్లగా ఉన్నాయి, మూడేమో ఎర్రగా ఉన్నాయి. బహుశా మూడు ఎర్రయి పెట్ట లక్షణాలు ఏమైనా వచ్చినాయేమో చూడాలి. ఏంట్రా మీ ఇద్దరు పెట్టిన ఫీడ్ పక్కన అలాగే వదిలేసి పానకం తాగినట్టు తాగేస్తున్నారు నీళ్లుని. నిజానికి మనం నీళ్లు నీట్ గా అందుబాటులో పెట్టాలి. వాటర్ ఎంత ఎక్కువ తాగితే అంత మంచిది ఫ్రెండ్స్. ఏంటన్నా ఇంత లేట్ చేస్తున్నావు, ఎర్రోడు పిల్లల్ని చూపిస్తలేదు అనుకోబాకండి ఫ్రెండ్స్. వస్తున్నాయి, అవి ఒక్కోటి ఒక్కోటిగా దిగుతూ ఉన్నాయి. డైరెక్ట్గా గుడ్లో నుంచి వచ్చినప్పుడు ఫ్రెష్గా ఉన్న పిల్లల్ని చూపిస్తున్నాను. అందుకనే వీడియో కూడా కొద్దిగా లేట్ అయ్యింది. నేను పొందిన అనుభూతిని మీకు కలగజేయాలని, నా ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేయాలని ఎప్పటికప్పుడు ఇలా అప్డేట్స్ ఇస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. నెమలి గట్టిగా తింటాడు, అలాగే పెట్టలను కూడా పిలిచి గట్టిగా తినిపిస్తూ ఉంటాడు. కానీ మా తెల్లోడు అలా కాదు, ఎవరొచ్చి వాడి దగ్గర ఫీడ్ తీసుకుంటున్నా సరే తెల్లోడు అసలు ఏం ముట్టుకోడు. వీడికి అదొక రకమైన అలవాటు ఉంది, ఎవరిని వచ్చి ఫీడ్ తీసుకుంటుంటే అస్సలు తీసుకోడు అనమాట. అలాగే నించొని చూస్తా ఉంటాడు. ఊరికనే వస్తారా పెట్టలు, నువ్వు ఫుల్గా తినిపిస్తేనే ఫుడ్ వేసి అప్పుడు అవి వస్తాయి నీ దగ్గరికి. బలం చూపించి బలవంతంగా తొక్కేస్తే ఎలా రానన్నా, ఫుడ్ వేయాలి, అప్పుడే వస్తాయి. టైం టు టైం మన తెల్లోని ఎలా రిలీజ్ చేశానో కాలుకుచ్చే తీర్చుకోవడానికి, అలాగే వీడికి కూడా టైం ఇస్తాను. Just half an hour. ఈ అరగంటలోనే అన్ని క్లియర్ చేసుకొని గుడ్ల మీదకి వెళ్ళిపోవాలి. అట్లా ఉంటుంది మరి మనతో. కర్రోడు కూడా మనకి 10 గుడ్ల దాకా పెట్టాడు, ఇంకా పెడతాడేమో చూడాలి. ఆల్రెడీ పడగ విప్పి సిద్ధపడుతున్నాడు, బహుశా ఇంకా వచ్చేసాడేమో పొదుగుడికి. త్వరలోనే అవి కూడా చూపిస్తాను. కొంతమంది అనుకున్నారు కాలు పట్లు వచ్చినాయేమో అని. లేదు ఫ్రెండ్స్, గంపలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇలా కూర్చొని తవ్వుకొని తింటా ఉంటుంది. కూర్చొని కెలుక్కొని తినే అలవాట్లో చూసిన వాళ్ళకి ఏంటంటే కాలు పట్టు వచ్చినట్టు అనిపించింది. చూడండి, లాస్ట్ వీడియోలో రేకు మీద తిన్నట్టు ఇప్పుడు తింటుంది ఇక్కడ. ఫైనల్ గా మన ఎర్రోడి పిల్లలు నెమ్మదిగా దిగుతా ఉన్నాయి చూడండి, ఒక్కోటి ఒక్కోటి లోన తిరుగుతూ ఉంటాయి అన్నమాట. పొదుగు నుంచి దిగిపోయిన తర్వాత మిగిలిన గుట్లు 14 ఫ్రెండ్స్, దాంట్లో 5 మురిగిపోయినాయి, మిగతా ఇవి. ఫ్రెండ్స్, నిజానికి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను అనుకున్నది మొత్తానికి సాధించాను. పూర్తిగా మన దగ్గరే అయితే ఒక క్లారిటీ ఉంటుంది నాకు. బట్ బయట నుంచి మనకు ఒక పెట్ట ఒక 10 గుడ్లు వచ్చినాయి. అది ఎలాగా కలిపారనేది మనకి ఐడియా లేదు. అది ఎలా తెలిసిందంటే మన దగ్గరికి వచ్చేసరికి ఒక్క పిల్ల మాత్రమే బయటకు వచ్చింది. మరి మిగతా 9 గుడ్ల పరిస్థితి ఏంటి అనే ఆలోచనలో పడ్డప్పుడు ఇంక్యుబేటర్ ఒక ఐడియా వచ్చింది నాకు. సరే ప్రయత్నం చేద్దాం, వస్తే పిల్లలు వస్తాయి, లేకపోతే ఒక ప్రయత్నం అని మనసులో అనుకున్నాను. అది మొదలు పెట్టాను, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. నిజానికి ఎక్స్పీరియన్స్ నాకు చాలా అవసరం. ఎందుకంటే ముందు ముందు ఇలాంటి సమస్య వచ్చినప్పుడు డెఫినెట్గా దాన్ని మనం ఎలా పరిష్కరించుకోగలం అంటే వేస్ట్ అయిపోకుండా గుడ్లు పిల్లల్ని తీపించుకోవడానికి నాకు మంచి ఒక ఎనర్జీ అనమాట, బూస్ట్ ఇచ్చింది. టోటల్గా ఎర్రోడివి 10 గుడ్లు, దాంట్లో ఒక పిల్లే వచ్చింది, మిగతా గుడ్లు నాకు ఉండిపోయినాయి. దాంట్లో నుంచి నేను కొద్దిగా బల్బు సెట్టింగ్స్ అన్నీ చేసి ఇంక్యుబేటర్ లాగా పిల్లలు మొత్తం 9 ఎన్ని ఉన్నాయో అన్నీ తీసేసాను. ప్రస్తుతానికి ఎన్ని పిల్లలు వచ్చినాయో అన్ని చూపిస్తాను. నెక్స్ట్ టైం అసలు నేను ఎలా రెడీ చేసుకున్నాను, ఎలా తీయగలిగాను అనేది ఫుల్ వీడియో ఒకటి తీసి పెడతాను. వన్స్ అగైన్ నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి thank you friends, thank you so much. మీ అభిమానం ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ పొదుగుడికి రెడీ టు కర్రోడు చివరి దశకు వస్తాడు ఆల్మోస్ట్. ఇంకా ఫైనల్గా మన ఎర్రోడి పిల్లలు గుడ్లో నుంచి బయటకు వచ్చిన వెంటనే ఫ్రెండ్స్ తీసిన వీడియో ఇది. ఇవి మొత్తం ఆల్మోస్ట్ చూడడానికి మన తెల్లోడి పిల్లల్లాగే ఉన్నాయి. నేను అంచనా వేసిన ప్రకారం లోనున్న 9 గుడ్లని దింపేస్తాను అనుకున్నాను. బట్ పూర్తిగా రెడీ అయిన తర్వాత 2 గుడ్లు మాత్రం పిల్లలు బయటికి రాలేదు, లోనే ఉండిపోయినాయి. అది కూడా ఫుల్గా నా మిస్టేకే. ఎందుకంటే చివరి నిమిషంలో కరెక్ట్గా హీట్ ప్రొడ్యూస్ అవ్వకపోతే అలా జరుగుతూ ఉంటుంది. ఆ టైంలో నేను ఒక పని మీద బయటికి వెళ్ళాల్సి వచ్చింది. ఈ లోపల అలా జరిగిపోయింది, చాలా ఫీల్ అయ్యాను. బట్ ఎనీవే పూర్తిగా గుడ్లు పాడవకుండా దించినందుకు మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.